ఇక్కడ నేను పొద్దు ఇంతకుముందు కట్ చేసిన బ్లౌజ్ అయితే మా ఆయన అయితే మొత్తం కుట్లన్నీ బొస్సు కలిపి పెట్టేస్తారండి. ఈ విధంగా ఒక్కొక్కసారి ఆయనే కుట్టేస్తారు. ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు కుడతాడనమాట. ఇంకా మితంగా పని ఉన్నప్పుడు ఇవన్నీ జాయిన్ చేసి పక్కన పెట్టేసి ఇంకా ఆయన పని ఏమన్నా ఉంటే చూసేసుకుంటారు. నేను ఇంట్లో పని అంతా చేసేసుకొని మిషన్ ఎక్కాము అంటే ఇలా జాయిన్ చేసి అన్నీ పెట్టేశారనుకోండి తొందరగా మనకి వర్క్ అయిపోతుంది అనమాట. ఈయనకి వెంటనే ఇది అయిపోగానే ఇంక రెండు బ్లౌజులు కూడా కట్ చేసి పెట్టేస్తాను. ఆయన పని ఆయన చేసుకుంటూ ఉంటారు. ఇంకా బజార్కి వెళ్ళి లైనింగ్లు తేవడము, శారీస్కి ఫాల్స్ ఇవన్నీ కూడా ఆయన సెట్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇది వచ్చేసప్పటికి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. ఈ విధంగా మనం గమ్తో చేసుకోవచ్చు, ఇలా కూడా పెట్టేసుకోవచ్చు అండి. ఇంక ఇప్పుడైతే ఈయన ఇది ఇది పెట్టేసుకుంటారు. ఇంక నేను వెళ్ళి ఇంకా టిఫిన్ పని అయితే చూడాలి. మనుతో ఇబ్బంది లేదండి, పొద్దున్నే పాలు తాగేసి వెళ్ళిపోతాడు, వాడు తిన టిఫిన్. ఇంకా ఈరోజు నిమ్మకాయలు తీస్తావా? ఇవి నిన్న అమ్మోళ్ళ ఇంటి మా అమ్మ వచ్చుంటే రెండు పూలు ఉంటే తెచ్చిచ్చిందండి. పిల్లోడికి నిన్న పాలకోవాలేమో తెచ్చిచ్చింది అనమాట అమ్మ. ఇంక వాడు తినలేదు, ప్రస్తుతానికి ఫ్రిడ్జ్లో పెట్టి స్కూల్ నుంచి వచ్చాక తింటాడంట. స్కూల్కి వెళ్ళే ముందు ఏ తినడు అనమాట సార్, వాంతులు అవుతాయి. అందువల్ల ఇంకొక నిమ్మకాయ అయితే ఉంది ఇక్కడ. పాపం ఈ ఈ నిమ్మకాయలు ముందు ఉన్న పనామి ఆపేసేటప్పుడు తెచ్చిచ్చిన నిమ్మకాయలండి, అట్లాగే పెట్టుకున్నాము. చాలా రోజులు వస్తున్నాయి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నిమ్మకాయలు, నెల కూడా ఉంటున్నాయి అన్నమాట, పోవట్లేదు. ఇది ఇంక ఇప్పుడు తీసుకెళ్ళి ఏముండవు ఫ్రిడ్జ్లో కారం ఆడిచ్చిన కారం ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి రొయ్య పొట్టు అండి, మా అత్త తెచ్చిందనమాట. లాస్ట్ టైం నెల్లూరుకు పోయి ఉంటే తెచ్చిందనమాట రొయ్య పొట్టు. చాలా బాగుంటుంది కూరలో. ఇవాళ చేస్తాను, ఏదైనా పులుసు పెట్టి రొయ్య పొట్టు చేస్తాను. ఇది వచ్చేటప్పటికి మిరప్పొడి. ఇది వచ్చేసి మనం తాలింపుల్లో వేసుకుంటాం కదా శనగల పొడి. ఇది ఒక మిరప్పొడి. ఇది వచ్చేటి అన్నీ కలిపి పెట్టింది మిరప్పొడి అనమాట. అంటే ధనియాలు, కందిపప్పు అన్ని రకాలు, చాలా బాగుంటుంది స్మెల్. ఇది కానీ వేసామంటే కూరలోకి. ఇది ఉత్త మిరప్పొడి అనమాట. ఇలాగ ఆడి బయట పెట్టేసి ఏంటంటే పురుగు పట్టినట్టు అయిపోతుంది అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. ఇంక ఈ పువ్వులు కూడా అల్లాలి మళ్ళాగా, మళ్ళీ అల్తా చూసేసి అల్లి పెడతాను. ఇది పాలపిండి, బయట ఉంటే పురుగు పట్టేస్తుంది అనేసి లోపల పెట్టాను. ఇంక ఇవైతే చాలా బాగున్నాయండి రొయ్యలు, చూపిస్తాను ఉండండి మీకు. ఇవి నెల్లూరులో తీసుకొచ్చామండి రొయ్య పొట్టు, చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు చేశాను, మీరు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా మా ఆయన తినరు, ఇంకా నాకు ఒక్కదానికి ఇంకా ఒక్కదానికి ఏం చేసుకుంటాం అనేసి అయితే చేయలేదు. అత్త ఎప్పుడన్నా చేసిందంటే పంపిస్తుంది అనమాట కూర. పక్కన ఎవరన్నా తింటా ఉంటే తినడానికి మనకు కూడా బాగా అనిపిస్తుంది. ఇంకొక మనిషి తిని ఒక మనిషి తినక అంటే చేసుకోలేకపోతాం కదా.
పనామైతే గిన్నెలన్నీ కూడా తోమి పెట్టేసిందండి. ఇంక ఇదంతా కూడా పాచి పట్టేసింది అనమాట. వర్షం పడి బాగా ఈ మధ్య అంతా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇవాళ అయితే మొత్తం బీచింగ్ వేసేసి క్లీన్ చేసేసుకోవాలి. గిన్నెలు చాలా బాగా ఉంటుందండి ఈవిడ, నీట్గా తోమి పెట్టేస్తుంది. అన్నీ బోలిచ్చేసేసి ఎండకు పెట్టేస్తుంది అన్నమాట. ఇక్కడ ఎండ వస్తుంది, ఇంకా కాసేపు ఉన్నామంటే ఎండ వస్తుంది, మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది. ఇట్లాగే ఉండిచ్చేస్తాను గిన్నెలు కూడా. ఇంకా ఇప్పుడు ఉదయం టీ పెట్టాను. అవ్వ రాగానే ఉదయం అవ్వ రాగానే కొన్ని టీ పెట్టించానండి. ఇంకొన్ని ఉన్నాయి, మళ్ళా సెగబెట్టిస్తాను. గ్యాస్ అంతా కూడా అయితే క్లీన్ చేసుకోవాలి, టైం కుదరట్లేదు. ఒకటే టిఫిన్ చేసేసేసి కొంచెం అన్నం అయితే ఉందండి, మా ఇద్దరికి సరిపోతుంది. ఇంకా సద్దన్నం అయితే వద్దు, ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం కదా అనేసి ఇంకో నిమ్మకాయ కలిపేసి పులుసు అన్నం అయితే చేసేస్తాను. బాగుంటుందండి పులుసు అన్నం ఇలాగ చేసుకున్నాము అంటే చాలా బాగుంటుంది. కొంచెం పులుసు అన్నం చేసేటప్పుడు కొంచెం నువ్వులు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు వీడియోలో కూడా చూపించుంటాను అనమాట, వీట్ గ్రాస్ అనేసి. ఇది వచ్చేటప్పటికి బ్లడ్ పడడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇవ్వండి ఇలా ఉదయం లేవగానే గ్లాస్ వాటర్లో ఈ మాదిరి ఒక స్పూన్ మాయన కలిపేసుకొని తాగేసేయాలి పరగడుపున. ఉదయం సాయంకాలం తాగినా కూడా పర్వాలేదు, బాగానే పనిచేస్తుంది. నేనైతే ఒక డబ్బా కంప్లీట్ అయిపోయింది, ఇంకా రెండో డబ్బా కూడా స్టార్ట్ చేశాను. ఇంకొకటి స్పేర్లో తెచ్చి పెట్టుకున్నాను అనమాట, వెళ్ళినప్పుడు తెచ్చి పెట్టుకుంటాను. ఇక్కడ దొరకలేదని నెల్లూరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఒకటైతే ఖాళీ, ఇది ఖాళీ అయిపోయింది, పక్కన పెట్టేసాను, ఇది అయిపోయింది. ఇంకా ఇది తీసి పెట్టున్నా, వాడుతూ ఉన్నాను అనమాట. ఇది ఇది అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుందండి. లేడీస్కి అయితే ముఖ్యంగా చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. వెయిట్ లాస్ అవ్వడానికి కావచ్చు, పొద్దున్నే తాగామంటే చాలా మంచిది ఇది. కొంచెం ఒక స్పూన్ హనీ కలుపుకొని అయినా తాగొచ్చు ఆ వాటర్లో, లేదు ఉత్తదైనా కూడా తాగేసేయచ్చు, మంచిది, బాగానే ఉంటుంది, అంత ఏం లేదు, బాగుంటుంది. ఉదయం సాయంకాలం తాగామంటే ఇంకా మంచిగా పనిచేస్తుంది. మను కూడా అప్పుడప్పుడు తాగుతాడు అనమాట, వెయిట్ లాస్ అవుతావరా అని చెప్పాను అంటే తాగేస్తాడు. ఓకేనా.
ఇందులో అయితే మనం తిరగమాత పెట్టకముందే ఉప్పు నిమ్మకాయ ఇది కలిపి పెట్టేసుకోవాలండి. ఒక పది నిమిషాల వరకు ఉప్పు నిమ్మకాయ కలిపి పెట్టేసుకున్నామంటే అన్నంలోకి బాగా వెళ్తుంది. తర్వాత తిరగమాత పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. పులుసు అన్నం ఇలాగా ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇది పసుపు కొంచెం లైట్గా ఉంటుందండి, ఎందుకంటే ఇది ఆడిచ్చిన పసుపు అనమాట. అందువల్ల ఎక్కువ కలర్ అయితే రాదు దీనిలో, లైట్గానే మనం ఎంతన్నా వేయండి కొంచెం లైట్గానే ఉంటుంది. పసుపు పొడి ఏంటంటే ఆడిచ్చిన పసుపు అనమాట. ఇది ప్యాకెట్లో అయితే కొంచెం రంగు వస్తుంది, కానీ ఇది కొంచెం ఆడిచ్చింది కాబట్టి అంత కలర్ రాదు, ఎంత వేసినా లైట్గానే ఉంటుందండి ఇది. కాసేపు అన్నం అంతా వేడి చేసేసుకొని వేసి ఆపేసామంటే సరిపోతుంది అనమాట. ఇంకోటి ఇది చేసేసిన తర్వాత గ్యాస్ క్లీన్ చేద్దాం అనేసి అయితే నేను చేయలేదండి ఉదయం. ఇవన్నీ పెట్టి ఉంటాయి కదా, ఇవి అయిపోయిన తర్వాత క్లీన్ చేసేసుకొని మధ్యాహ్నం వంటకైతే నీట్గా పెట్టేసుకున్నామంటే సరిపోతుంది అనేసి అయిపోయింది అనమాట. ఇంక పులిహోర నిమ్మకాయ పులుసు అన్నం. దీంట్లో కొంచెం శనగపప్పు వేసుకోవచ్చు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. అవి గబక్కన తీయలేక నేను శనగకాయ పప్పులు నువ్వులు వరకు వేసానండి. నువ్వులు వేసుకున్నా కూడా బాగుంటుంది అన్నం. ఏదో రూపం నువ్వులు తీసుకుంటా ఉంటే బాగుంటుంది. పులుసు అన్నం చేసిన ప్రతిసారి నువ్వులు అయితే వేస్తాను. అయిపోయింది.